వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ cricketr అంబటి రాయుడు రాజీనామాపై టీడీపీ నేత బుద్ధా వెంకన్న సెటైరికల్ కామెంట్స్ చేశారు. విజయవాడలో ఆయన మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్రాకి అంబటి రాయుడు బ్యాట్ పట్టుకుని వచ్చారు. వచ్చిన వారం రోజులకే జగన్ సైకో అని అంబటి రాయుడికి తెలిసిపోయింది. పార్టీలో చేరిన వారానికే రాయుడు రాజీనామా చేశాడని, రాజీనామా చేసిన అంబటి రాయుడికి శుభాకాంక్షలు అని తెలిపారు.
ఆడుదాం ఆంధ్ర ఆంధ్ర అని జగన్మోహన్ రెడ్డి పెడితే అందులో నిజంగానే నెంబర్ వన్ క్రికెట్ ప్లేయర్ ఏదైనా మన ఆంధ్ర నుంచి ఆ క్రికెట్లో ఒక అగ్రస్థానానికి వెళ్ళాడంటే అందరం అభినందించాలి, అందరం గౌరవించాలి. ఆయన ఆడుదాం ఆంధ్ర అని బ్యాట్ పట్టుకొని వచ్చాడు. బ్యాట్ పట్టుకొని వస్తే అమ్మని ఈ సైకో మెంటాలిటీ తెలిసిపోయింది రెండు రోజుల్లోనే. సైకో అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎమ్మటనే బాయ్ బాయ్ ఆడుదాం ఆంధ్ర అని ట్వీట్ పెట్టాడు. బాబు జగన్మోహన్ రెడ్డి, నీకు నీ పార్టీకి నీ ఎంపీ సీటుకి ఒక దండం, నేను పోటీ చేయట్లేదు అని అంబటి రాయుడు గారు ట్వీట్ పెట్టాడు. అంబటి రాయుడు గారికి నిజంగానే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఒక ఆటగాళ్ళు, క్రికెట్ ప్లేయర్, ఒక స్పోర్టివ్గా తీసుకునే మనస్తత్వం మీది. మీ మీద మీకు ఎవరి మీద కక్ష ఉండదు, మీ మీద ఎవరికి కక్ష ఉండదు. కానీ ఈ కక్ష సాధింపు మనిషి దగ్గరికి రెండు రోజుల్లో వెళ్ళగానే మీకు ఆ మెంటాలిటీ.